ప్రతి క్రైస్తవుడు ఎదిగే కొద్దీ ఒదిగేటువంటి వాడై ఉండాలి. విన్నారా? ఎదిగే కొద్దీ, భక్తిలో ఎదిగే కొద్దీ, దేవుడు నిన్ను హెచ్చించే కొద్దీ, డబ్బు అధికం చేసే కొద్దీ, ఆస్తి అధికం చేసే కొద్దీ, చదువులో ఎదిగే కొద్దీ, వ్యాపారంలో ఎదిగే కొద్దీ, దేవుడు నీకు ఇచ్చిన తలాంతుల్లో ఎదిగే కొద్దీ, జీవితంలో క్రైస్తవుడు ఎప్పుడు ఎదిగే కొద్దీ దేవుని సన్నిధిలో ఒదిగుండేటువంటి వాడై ఉండాలి. ఎంత ఒదిగుంటావో అంత దేవుని మహిమను అనుభవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. పెద్దగా చెప్దాం ఆమేన్. చెప్పండి, ఎదిగే కొద్దీ మనం ఎలా ఉండాలి? ఇంకోసారి చెప్పాలి, ఎదిగే కొద్దీ ఎలా ఉండాలి? ఎంత ఎదుగుతావో ఎదిగే కొద్దీ అంత ఒదిగుండు. ప్రభు అంటారు కదా, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు. నా చేతులెత్తి దీవిస్తున్నాను, దేవుడు అంతకంతకు మిమ్మల్ని హెచ్చించునుగాక. ఇంకోసారి చెప్దాం, అంతకంతకు మిమ్మల్ని హెచ్చించునుగాక.